జహీరాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మాణిక్ రావును సన్మానించిన బీఆర్ఎస్ నాయకులు. గత కొన్ని రోజులుగా జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు అనారోగ్యంతో హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చికిత్సను తీసుకుని పూర్తిగా కోలుకొని బుధవారం నాడు జహీరాబాద్ చేరుకున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. వారికి ఘన స్వాగతం పలికారు మాజీ కౌన్సిలర్ నామ రవికిరణ్, బండి మోహన్, మండల అధ్యక్షులు తట్టు నారాయణ, మొహమ్మద్ ఇమ్రాన్, బీఆర్ఎస్ లీడర్ రామ్నగర్ ఏరియా జహీరాబాద్ శాల్వా కప్పి ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎమ్మెల్యే మాణిక్రావు తన ఆరోగ్యం కుదురుకోగానే ప్రజా సమస్యలపైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు.
అందరికి తీయాలా?
చేసి.